Hi friends, welcome to SMharivillu channel. ఎలా ఉన్నారు అందరూ? పూర్వ విద్యార్థుల సమ్మేళనం అని నేను ఒక వీడియో అయితే చేశాను కదండి. ఇది దాని నెక్స్ట్ వీడియో అయితే చేస్తున్నానండి. ఇదంతా మాకు టీం వర్క్ లాగా అయితే చేశారండి. ఇదంతా టీం వర్క్ మెంబర్స్ అండి. వీళ్ళు టీచర్స్ని ఈ పొజిషన్లో ఎలా ఉన్నారు, వచ్చే పరిస్థితులు ఉన్నారా లేరా ముందుగానే కనుక్కొని వాళ్ళ వాళ్ళ హౌస్కి వెళ్ళి వాళ్ళకి ఫ్రూట్స్ ఇచ్చి పలకరించి వచ్చి నెక్స్ట్ ప్రోగ్రామ్కి 2 రోజులు ఉందనగా ఇన్విటేషన్ అయితే ఇచ్చి పిలిచారండి. స్కూలు అసలు చూడండి ఎంత నీట్గా తయారు చేశారో. పాపం కష్టపడి పెయింటింగ్లో వేసి వర్క్ అయితే చాలా కష్టపడి చేశారండి. టీం వర్క్ అంతా అసలు ఇంత బాగా చేసినందుకు కూడా వీళ్ళందరికీ మేమైతే thanks చెప్పుకోవాలి. ఎక్కడో బయట నుంచి ఉండేవాళ్ళం, వేరే ఊర్లో ఉన్న వాళ్ళం ఏం చేస్తామంటే జస్ట్ అప్పటికే వెళ్ళి రాగలుగుతాం తప్ప ఇంత పని అయితే చేయలేం కదండి. వీళ్ళందరికీ నిజంగా నైట్ అయితే అయిపోయిందంటండి. మంచి పొజిషన్ ఒక లుక్ అయితే తీసుకొచ్చారు క్లాస్గా. అంటే స్కూల్ కొంచెం ఓల్డ్ అవుతుంది కదండి, మనకంటూ ఒక మంచి లుక్ రావడం కోసం ఆ విధంగా చాలా కష్టపడి చేశారు. ఇన్విటేషన్ అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నామండి. గ్రూప్స్లో పెట్టుకోవడం, ఒకరికొకరు మాట్లాడుకోవడం, అసలు గ్రూప్ని డివైడ్ అయిపోయి వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరు 3 నెలల నుంచి ఒక 4 నెలలు అయి ఉంటుందండి. అక్కడి నుంచి అలా కష్టపడుతూనే వచ్చారు. ప్రతి ఒక్కరు ఒకరికొకరు మాట్లాడుకుంటూ గ్రూప్స్ ఒక 6 మెంబర్స్ చొప్పున లీడర్లాగా ఉంటూ వాళ్ళతో టచింగ్లో ఉంటూ మాట్లాడుతూ ఇలాగా ఆ టైంలో ఎలా ఉండేవాళ్ళం, టీచర్స్తో దెబ్బలు తినేవాళ్ళం, జోక్స్ వేసుకునేవాళ్ళం, పరీక్షల ముందు ఎలా కష్టపడి చదివాం, ఇవన్నీ తలుచుకున్నాం. మాది 4 మెంబర్స్ 4 బ్యాచెస్ అండి, ABCD. కానీ అందరూ ఒకలా చాలా బాగా అయితే ఉండేదండి మా బ్యాచ్ అయితే. ఈ స్టార్ట్ అయిన దగ్గర బయటంతా స్టార్టింగ్ నుంచి ఈ విధంగా అయితే మాకు welcome board, అలాగే సెల్ఫీ బోర్డు పెట్టిన కాంచి ఇంక అందరం ఇంకా అంటే ఒకరు ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు మ్యాక్సిమం ఎవరికైనా. ఎంతమంది మా క్లాస్ వాళ్ళం కలిసామా అన్న ఫీల్ తెప్పించారండి ఆ రోజైతే. నిజంగా అందరూ ఒకరికొకరు ఎలా ఉన్నా ఎలా ఉన్నా అనుకుంటూ ఒకరికొకరు హ్యాపీగా కలుసుకొని పిక్స్ తీసుకోవడం, సెల్ఫీలో అయితే మళ్ళీ మళ్ళీ చూసుకోవడానికి ఉంటుంది కదా అని ఫోన్లో అయితే ఆ విధంగా మేము పిక్స్ అయితే తీసుకున్నాం. తర్వాత 11, 10:30, 11 ఆ టైంలో ఈ విధంగా అయితే గ్రూప్ ఫోటో తీశారండి. ఎందుకంటే కరెక్ట్గా ప్రోగ్రామ్ అయిపోయి వెళ్ళిపోయేటప్పుడు 5:30 ఆ టైంకి అందరికీ కూడా ఫోటో ఫ్రేమ్ చేసి ఇస్తామని చెప్పారు. అందరికీ అలాగే అందించారండి ఇలా ఫోటో ఫ్రేమ్ని. ఇగోండి లోపలికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా అయితే స్టేజ్ దగ్గర అలంకరించారు. ఈ టీచర్స్కి వాళ్ళకి ఇలాగా బోర్డు పెట్టారండి. ఇదైతే చనిపోయిన విద్యార్థులు ఉంటారు కదండి టీచర్స్, వాళ్ళ కోసం నివాళులు అర్పించామండి. ఇంకందరం హ్యాపీగా అయితే అసలు లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఇలాగ ఎవరు ఎవరి రౌండ్ టేబుల్ దగ్గర వాళ్ళు అలా కూర్చొని హ్యాపీగా అయితే సెల్ఫీస్ తీసుకోవడం, ఒకరికొకరు మాట్లాడుకోవడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చాలా బాగున్నాం కదండి, రంగురంగుల సీతాకోక చిలకల్లాగా అయితే అనిపించింది నాకైతే. చాలా హ్యాపీగా మాకైతే ఇలాగా మైక్ అయితే ఇచ్చారు యాంకరింగ్ చేయమని. నేను అనుష అయితే యాంకరింగ్ చేయడం మొదలెట్టాము. మేమిద్దరం అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ప్రతి రౌండ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు కనుక్కోవడానికి అయితే ప్రతి ఒక్కరితోని మేమైతే సంభాషించామండి. అంటే మాది 2000 2001 batch అండి, అంటే 25 years అవుతున్నట్టు కదా. ఇప్పుడు ఈ పొజిషన్లో వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇక్కడికి రావడానికి get together ప్రోగ్రామ్కి చేసుకుంటున్నాం కదా, రావడానికి వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు అవన్నీ తెలుసుకోవడానికి వాళ్ళకైతే మైక్ ఇచ్చి అందరి చేత మాట్లాడించాం. సార్ అయితే జ్యోతి ప్రజ్వలన చేశారు. తర్వాత పూలదండ అలంకరణ చేసి నెక్స్ట్ ఆయన కొంతసేపు మాట్లాడారండి. తర్వాత టీచర్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా మా కోసం మంచిగా మాట్లాడారు.
జీవితం కష్ట సుఖాల సమ్మేళనం, అది పంచుకునేదే ఈ ఆత్మీయ సమ్మేళనం. 2020-21 10th class batch కావాలి అందరికీ ఆదర్శం. ఇలానే కొనసాగించండి మీ స్నేహం కలకాలం. స్నేహమే జీవితం, స్నేహమే శాశ్వతం. ఇది కావాలి మీ జీవితాశయం. 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ ఇచ్చింది మీకెంతో జాలి. వర్ధిల్లండి.
మీరు మాకు ఏజ్ గురించి కాదు కానీ అందరికీ కూడా నేను వారిని అభినందిస్తా ఉన్నాను. మరి మొన్న రాత్రంతా కూడా అంతకుముందు పెయింట్ వేశారు, వర్షం వచ్చి పాడైనా మళ్ళా తిరిగి దాన్ని మళ్ళా వేస్తానంటున్నారు. ఈ టెంట్ కూడా నిన్న మేము వచ్చేసరికే వేశారు, మళ్ళా వర్షం వల్ల అది పడిపోయింది. 4 గంటల నుంచి ఇప్పటి వరకు వేస్తున్నామని చెప్పారు. మరి ఎంతో కష్టపడి మీరు శ్రమ తీసుకొని ఏ బ్యాచ్ చేయని విధంగా ఎంతో చక్కగా నిర్వర్తించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. అలాగే పాఠశాల అవసరత కొరకు ఒక ప్రాజెక్టును కూడా మరి మీరు అందించారు. కాబట్టి చిన్న అయితే పురుషులారా మీ భార్యలను ప్రేమించండి అని ఉంది. కాబట్టి పురుషులుగా మీ భార్యలు మీరు ప్రేమించండి. మరి స్త్రీలు చేయాల్సిన పని భర్తలకు లోబడి ఉండాలి, అలా ఉండాలి. తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను చక్కగా పెంచండి. అలాగే మరి పాఠశాలలో మీరు చదువుకున్నారు, ఈ స్కూల్ ఎలా ఉంటుందో మీ
ఇలా మంచి మంచి వర్డ్స్ అయితే టీచర్స్ సార్లు ప్రతి ఒక్కరు మాట్లాడారండి. Kishtappa sir, Shyam Sundaram sir, Sabitha madam, Shyamala madam, Jemima madam, Priyadarshini madam, Ratnakumari madam, Hanumantharao sir గారు, జాన్ బనియన్ సార్ గారు, సరోజిని మేడం గారు, ఇలా ప్రతి ఒక్కరూ వాళ్ళు వాళ్ళు మాట్లాడిన తర్వాత వాళ్ళకి మేమైతే ఇలా సన్మానం అయితే చేసామండి. ఒక్కొక్కరిని స్టేజ్ మీదకి పిలిపించి వాళ్ళకి షాల్ కప్పి మేమంటే ఇచ్చి దండ అయితే వేసి అయితే మేము బ్యాచ్ల ప్రకారం పైకి వెళ్ళి అందరినీ కూడా మేము వాళ్ళని సత్కరించాము. ఇది ఇలా ప్రోగ్రామ్ చేసుకోవడం అనేది టీం వర్క్ ప్లస్ అందరి సహకారమునండి. అందరూ హ్యాండ్ ఇచ్చేకండి, అందరూ రావడం కూడా మాకు మంచి ప్లస్ పాయింట్ అయితే అయింది. ఈయన మార్టిన్ సుధాకర్ సార్ అండి, చాలా మంచి సార్, మా ఫేవరెట్ సార్ అండి. ఇంకో విషయం, మణికంఠ వాళ్ళ మేనగోళ్ళు అండి క్లాసికల్ డ్యాన్స్ అయితే వేయించారు. నెక్స్ట్ ఇంకా వీడియో ఉంది, లెంత్ ఎక్కువ అవుతుందని ఆపాను. నెక్స్ట్ ఇంకో వీడియో పోస్ట్ చేస్తాను.